Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ సీతారామాంజనేయులు అరెస్ట్ కావటం మనం చూస్తూ ఉన్నాం. సీతారామాంజనేయులు ఇంటెలిజెన్స్ చీఫ్ అంటే ఇతని పని ఏంటి అంటే రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ప్రతిపక్షాలు కానీ మిగతా సంఘాలు కానీ ఎలాంటి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించే అవకాశం ఉంది ప్రభుత్వానికి వ్యతిరేకంగానే సమాచారాన్ని స్వీకరించడం, లేదు మావోయిస్టుల పరిస్థితి ఏంటి అనేటువంటి విషయాలు ఎప్పటికప్పుడు నిఘా చేయటం, అంటే రాష్ట్రంలో జరుగుతున్న రకరకాల పరిణామాలని అంచనా వేసి ప్రభుత్వానికి రిపోర్ట్ చేరవేయటం, దాని ద్వారా లా అండ్ ఆర్డర్ పోలీసులకు సమాచారం ఇవ్వటం ఆ పని. కానీ చాలా కేసుల్లో ముంబై సంబంధించిన హీరోయిన్ జత్వానీ గారి అరెస్టులో సీతారామాంజనేయులు గారి పాత్ర, రఘురామ కృష్ణంరాజు గారి కస్టోడియల్ టార్చర్లో సీతారామాంజనేయులు గారి పాత్ర, ఈ రెండు కేసుల్లో కూడా ఆయన పేరు ఉంది. అసలు ఆ కేసులకి ఈయనకేం సంబంధం, ఈయన ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడు, ఇలా ఈయన అరెస్టు సందర్భంగా వస్తున్నటువంటి ప్రశ్నలు ఇవి. దీని మీద మరింత వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం మనం చేద్దాం. మనతో ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు రవిచంద్ర రెడ్డి గారు. సార్ నమస్కారం. సార్ సార్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన ఐపీఎస్ ఆఫీసర్ సీతారామాంజనేయులు గారు అరెస్ట్ అయ్యారు.
నమస్కారం.
ఈయన ప్రధానంగా రెండు కేసులు ఉన్నాయి. ఇప్పుడు అరెస్ట్ అయిందేమో ముంబైకి సంబంధించిన హీరోయిన్ జత్వానీని వేధించిన కేసు, ఇది కాక రఘురామ కృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేసిన కేసు ఒకటి ఉంది. సో ఎలా చూడాలి ఈ అరెస్ట్ని?
అనైతికల్గా సీతారామాంజనేయులు గారు కానీ లేకపోతే సంబంధిత పోలీస్ అధికారులు కానీ అరెస్టు చూపకుండా గెస్ట్ హౌస్లో పెట్టి ఒక మహిళని రోజుల తరబడి దాదాపు నెల రోజులు వేధించిన తీరు ఏదైతే ఉందో నిజంగా కూడా శిక్షార్హమైన కేసు. ఇన్ని రోజుల తర్వాత ఆయన అరెస్ట్ అయ్యారు, కానీ ఇప్పటికైనా నిజాలు చెప్తారా లేదో చూడాలి. ఇక్కడ అధికారులు మాత్రమే అరెస్ట్ అయ్యారు, ముగ్గురు పోలీస్ అధికారులే.
అవును,
కానీ వాళ్ళ వెనక ఉన్నవారు ఎవరు కూడా కనీసం విచారణకు కూడా రాలేదు, విచారణకు ఎందుకు పిలవలేదు, మీడియాలో సర్క్యులేట్ అయిన ఆ పేర్లు ఈ పేర్లు. కానీ ఎవరిని ఎందుకు రాజకీయ కోణంలో ఆ రోజు వాళ్ళకి ఇచ్చిన ఆదేశాలు ఎవరు ఇచ్చారనే కోణంలో దర్యాప్తు జరగడం లేదు. దర్యాప్తు ఆ విధంగా కూడా జరిగినప్పుడే న్యాయం జరుగుతుందని నా ఉద్దేశం. ఖచ్చితంగా కూడా జరిగి తీరాలి. ఎందుకంటే అధికారులు మాత్రమే బలైతే అధికారులకు ఆదేశం ఇచ్చింది ఎవరు, అసలు చేయించింది ఎవరు, అసలు నేపథ్యం ఏంటి, అసలు ఈ లోతులో ఎంక్వైరీ జరగడంతో పాటు ఇప్పటికే వాళ్ళు మాత్రం ఎందుకు అరెస్ట్ కాలేదు?
ఎస్ ఎస్ మీరు మాట్లాడుతున్న కింగ్ ఫిన్లో అరెస్ట్ అవుతున్నారు, కింగ్ అరెస్ట్ కావట్లేదు ఏందని.
కింగ్ కాదండి, కింగ్ పిన్లు కూడా అరెస్ట్ కావట్లేదండి.
అవునా?
ఆహా, ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళు మాత్రమే అరెస్ట్ అవుతున్నారు.
ఓకే, అదే అదే
ఎగ్జిక్యూట్ ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళు అరెస్ట్ అవుతున్నారు. వాళ్ళు ఎగ్జిక్యూట్ చేశారా లేదా, వాళ్ళ మీద పూర్తిగా ఉందా లేదా అనేది విచారణ జరగాలి.
ఎగ్జిక్యూటివ్ బాడీ అరెస్ట్ అవుతున్నారు. Yes yes
కానీ ఎగ్జిక్యూషన్కి ఇచ్చిన ఆర్డర్స్ ఎవరు ఇచ్చారు, అసలు దానికి ఉన్న నేపథ్యం ఏంటి?
okay, valid point. ఓకే
ఏ స్కామ్కైనా లోతుగా విచారణ జరగడం, కావాలి కానీ పై పైకి కనపడే విధంగా ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళ వరకే చేస్తే లోతు రాదు. ఖచ్చితంగా కూడా రకరకాల పేర్లు వినిపించినాయి. దాంతోపాటు ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా ఏదైతే అనేక నివేదికలు గవర్నమెంట్ గురించి ఇవ్వడం జరిగిందో, ఎప్పటికప్పుడు ప్రభుత్వం యొక్క పనితీరు, ప్రభుత్వం రాబోయే ఎలక్షన్లో గెలుస్తుందా లేదా అనేక సర్వేలు ఏవైతే జరిగినాయో ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ పనే అది.
అవును
అంటే ప్రభుత్వం గురించి ఏమనుకుంటున్నారు, మనం జనంలో ఎంత బలంగా ఉన్నాం, బలహీనంగా ఉన్నాం, ఏ పాకెట్స్లో బలంగా ఉన్నాం, ఏ వాటి మీద మన మీద చర్చ జరుగుతుందని చెప్పడం ఇంటెలిజెన్స్ యొక్క పని.
అవును అదే ప్రభుత్వానికి వ్యతిరేకంగా
ఆ పనికి ప్రభుత్వానికి రెఫరెన్స్గా ఇచ్చిన నివేదికలు మరి ఆయన తప్పుగా ఇచ్చాడా, లేకపోతే కాంక్రీట్ కుర్చీ చెప్తే వాటిని మార్చి ఇచ్చాడా, లేకపోతే ఇచ్చిన నివేదికల్ని కాంక్రీట్ కుర్చీ మార్చి జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి కారణమయ్యారా? అనేక రకాలుగా తిరిగి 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 అదే కాంక్రీట్ కుర్చీ దగ్గరికి ఎందుకు వస్తుందంటే అన్ని శాఖలు అన్ని శాఖలు లో చెయ్యి కాలు తలకాయ పెట్టి ఏదైతే పనిచేశారో వాళ్ళ వల్ల వచ్చిన సమస్య కాదా?
ఇప్పుడు ఈ కాంక్రీట్ కుర్చీ పేరునే ఇప్పుడు కాంక్రీట్ కుర్చీ గురించి
ఈ రోజున ఈ రోజున మద్యం దానికి సంబంధించి కూడా పాలసీ డెసిషన్స్లో అందరికీ ఉంది. సంబంధిత శాఖ మంత్రి ఇన్వాల్వ్ కాలేదంటే మంత్రులతో ఏం పని?
అవును అవును
గతంలో మంత్రులందరి మీద ఎవరో పెత్తనం చేశారు కదా, వాళ్ళకి సంబంధించిన మనిషి
ఎస్ ఒక మాట ఒక మాట కాంక్రీట్ కుర్చీ గురించి ఇద్దరే ప్రస్తావిస్తున్నారు ప్రధానంగా, ఒకటి మీరు, రెండు విజయసాయి రెడ్డి గారు. ఆ కాంక్రీట్ కుర్చీ పేరు చెప్పకుండా ఆ పేరు మాత్రం పదే పదే ప్రస్తావిస్తారు,
విజయసాయి రెడ్డి గారు కాంక్రీట్ కుర్చీ అనే పదం వల్ల కాంక్రీట్ కుర్చీ అనేది నేను నేమ్ చేశాను నేను నేమ్ చేశాను కాంక్రీట్ కుర్చీ అని.
కోటరీ అని వాడుతున్నారు, పేరు మారుస్తున్నారు.
ఎందుకు నేమ్ చేశానో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారి జనం అభిప్రాయాన్ని కానీ, కార్యకర్తల అభిప్రాయం కానీ, గతంలో ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళ అభిప్రాయం కానీ, ఇప్పుడు మాజీలైన వారి అభిప్రాయం కానీ, గతంలో మంత్రులుగా పనిచేసిన వారి అభిప్రాయం కానీ, గతంలో మంత్రులుగా ఉండి ఇప్పుడు మంత్రులుగా లేని వారి అభిప్రాయం కానీ, మొత్తానికి మొత్తం రాష్ట్రం అంతా వైఎస్ఆర్సీపీ కానీ ఆయన మా గొద్దు ముర్రో అని మొత్తుకుంటే ఆయన్ని కదల్చలేక ఏ కమిటీకైనా ఆయనే అన్నిటికీ సకలం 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 అని కాంక్రీట్ కుర్చీనే హెడ్గా పెడుతుంటే, ఆఖరి కోఆర్డినేటర్లు అందరి మీద కూడా కాంక్రీట్ కుర్చీని పెడుతుంటే కాంక్రీట్ కుర్చీని జగన్మోహన్ రెడ్డి గారు కదిలించలేరు.
<laughs>
కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కుర్చీ అయినా కదలొచ్చు, అటు ఇటు ఊగొచ్చు, కానీ కాంక్రీట్ కుర్చీ కదలదు అని కాంక్రీట్ కుర్చీ అని పెట్టా నేను.
<laughs>
దానికి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా శక్తి సరిపోవట్లేదు. ఎవరేమన్నా అనుకోని, నాకు కార్యకర్తలు దూరం కానీ, నాయకులు దూరం కానీ, మాజీ ఎమ్మెల్యేలు దూరం కానీ, మాజీ మంత్రులు దూరం కానీ, అసలు మొత్తం పార్టీ ఎత్తిపోని, కానీ కాంక్రీట్ కుర్చీని నేను కూడా ఏం చేయలేనని చేతులు పక్కన పెట్టి కాంక్రీట్ కుర్చీని మీరు భరించాల్సిందే అని ఏదైతే జరుగుతుందో ఈరోజు కూడా పిఎస్సి సమావేశం జరుగుతుంది, కాంక్రీట్ కుర్చీ ఆధ్వర్యంలోనే జరుగుతుంది.
అధికారమే పోని. <laughs>
కాంక్రీట్ కుర్చీ పక్కన జగన్మోహన్ రెడ్డి గారు కూడా కూర్చున్నారు. కాబట్టి నేను గమనించింది ఏంటంటే ఈ కాంక్రీట్ కుర్చీ పెత్తనంతోనే కదా అనేక శాఖల్లో వేళ్ళు కాళ్ళు తలకాయ పెట్టి ఈరోజు సంబంధిత శాఖ మంత్రి లేకుండా పాలసీ డెసిషన్ చేసి ఇంత పెద్ద స్కామ్ జరిగిందనేది దేశమంతా నవ్విపోయే విధంగా, నివ్వెరపోయే విధంగా, ముఖ్యంగా ఈరోజు జత్వానీ కేసు కానీ, ఆ రోజు రఘురామకృష్ణరాజు గారి కేసు కానీ, జరిగిన అనేక కేసుల్లో కానీ, అనేక స్కాముల్లో కానీ ఆ సంబంధిత శాఖ మంత్రులకి ఏ బాధ్యత లేకుండా పోయిందని దాన్ని ఖచ్చితంగా కూడా అడ్మిట్ చేస్తున్నట్టే కదా అని అడుగుతున్నాను. మీరు గమనించండి, అనేక మంది మీద కేసులు వస్తున్నాయి. మొన్న ఇంటెలిజెన్స్ని లేకపోతే ఏసీబీని ఉపయోగించి రిజిస్ట్రార్లని అందరినీ భయపెట్టి చాలా రిజిస్ట్రేషన్లు అక్రమంగా ల్యాండ్స్ కొట్టేశారని కూడా కొన్ని రోజులు తిరిగింది మీడియాలో, మళ్ళీ సైలెంట్ అయిపోయింది. కానీ అన్నిట్లో కూడా కాంక్రీట్ కుర్చీ పాత్ర ఉందని నాలుగు రోజులు వేస్తారు, ఐదో రోజు వేయట్ల మీడియా. అంటే మీడియాను కూడా కాంక్రీట్ కుర్చీ ప్రభావితం చేస్తున్నట్టు కనపడుతుంది. ముఖ్యంగా తన డ్యూటీ అదే కాబట్టి మీడియాని కంట్రోల్ చేసుకుంటూ ఆఖరికి Chandrababu నాయుడు గారికి అనుకూలంగా ఉన్న మీడియాలో కూడా తనకు వ్యతిరేకంగా వచ్చిన వార్తలు నాలుగో రోజు సాయంత్రం కల్లా క్లోజ్ అయ్యే విధంగా మేనేజ్ చేస్తున్నారు. ఏది కూడా లోతుగా దర్యాప్తు జరగట్లేదు. కానీ మొహమాటాలు ఇడిచిపెట్టి ఖచ్చితంగా దర్యాప్తు అంటూ జరిగితే అది జత్వాని కేసైనా ఇంకో కేసైనా అన్నీ తిరిగి సకలం దగ్గరికే పోతాయని ఖచ్చితంగా మాకున్న సమాచారం.
ఓకే,
కాబట్టి నిజాయితీగా పారదర్శకంగా ఏ దర్యాప్తు అయినా జరగాలి. అలా జరగకపోతే దర్యాప్తులు ఆపేసి వేరే పనులైనా చేసుకోవడం మంచిదని నా అభిప్రాయం.
దర్యాప్తు జరిగితే సకలం ఖచ్చితంగా బుక్ అవుతాడు.
ఖచ్చితంగా బుక్ అవుతాడు, అందులో అనుమానం ఏముంది సార్, అన్నిట్లో ఆయనే కదా.
అవును, మన పోసాని కూడా చెప్పినట్టున్నాడు ఆల్రెడీ పేరు కూడా.
కాబట్టి పోసాని గారి గురించి పోసాని చెప్పారు, నా గురించి నేను చెప్పాను. ఖచ్చితంగా కూడా ఆ కోణంలో ఆలోచించాలి. దర్యాప్తు సంస్థలు పారదర్శకంగా వేగవంతంగా దర్యాప్తు చేయాలి, మొహమాటాలకు పోకుండా. నేను ఎందుకు అడిగానంటే సంబంధిత మంత్రిని పిలిచారనుకోండి దర్యాప్తుకి, నాకు తెలియదు నేను మంత్రిగా ఉన్నా కానీ నా పెత్తనం అంతా పలానా ఆయన ద్వారా జరిగిందని చెప్తే డైరెక్ట్ అది వాంగ్మూలం కిందకు వచ్చేస్తుంది.
సరే, వాస్తవం ఏంటంటే ఇప్పుడు ఒక అమ్మాయికి ఏదైనా వేధింపులు ఎదురైతే పోలీసుని అప్రోచ్ అయ్యింది, పోలీసులు సరిగా స్పందించకపోతే ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యింది. కానీ ప్రభుత్వమే ఒక మహిళను వేధించమని చెప్పి పోలీసులే వేధిస్తే ఇంకెవరికి చెప్పుకోవాలి ఒక అమ్మాయి?
ఇది ఇంత పెద్ద నేరం కదా, ఎందుకు ఇంత స్లోగా దర్యాప్తు జరుగుతుంది? ఎవరి పేర్లు అయితే మొదట వచ్చాయో ఆ పేరుని ఎందుకు కవర్ చేస్తున్నారు? ఇక్కడే అనుమానాలు వస్తాయి.
అంటే
అంటే మేము గతంలో ఆ వ్యక్తిని గురించి కోవర్ట్ అనడం కూడా జరిగింది.
ఇప్పుడు కోవర్ట్గా ఉన్నాడా?
కోర్టుగా ఉండబట్టే కదా ఇక్కడి నుంచి కాపలా కాసి దర్యాప్తులో ఎక్కడ పేరు లేకుండా చేస్తున్నాను. నాకు అనుమానాలు ఉన్నాయి.
ఇప్పుడు సకలం కోవర్ట్ అంటారు, అందుకే ఆయన అరెస్ట్ కావట్లేదు అంటారు. పోసా అని చెప్పినా మీరు చెప్ ప్రస్తావించిన.
అరెస్ట్ కాదు, దేంట్లో దేంట్లో ఆరోపణలు వచ్చినా సకలం సేఫ్,
ఓకే ఓకే,
మిగతా ఎటువంటి ఎవరినైనా అరెస్ట్ దాకా పోతుంది. ఎందుకంటే అతను కోవర్ట్ అనే మాటకి ఇంతకన్నా ప్రబలమైన సాక్ష్యం లేదు.
మరి అంత కోవర్ట్ అనే విషయం మీకు కూడా తెలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెలియదా?
మళ్ళీ నా నవ్వే సమాధానం.
అలా కాదు సార్. సార్
నేను చెప్పే ఇందాక పార్టీ ఎత్తిపోయినా పర్లేదు, సకలం కావాలి నాకు అని చెప్పి కాంక్రీట్ కుర్చీనే రిప్రజెంట్ చేయమని, కాంక్రీట్ కుర్చీకే ఆథరైజేషన్ ఇచ్చి, కాంక్రీట్ కుర్చీనే పార్టీ నడపమని, కాంక్రీట్ కుర్చీనే కమిటీలు నియమించమని, అన్ని కాంక్రీట్ కుర్చీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు పొలానికి రైతు. ఈ సకలం అనే కాంక్రీట్ కుర్చీ కౌలుకు తీసుకున్నాడు పార్టీని. ఎవరైనా మాలాంటి వాళ్ళము రైతు దగ్గర పనిచేయడానికి కూలీలుగా ఉన్నాం. ఇప్పుడు కౌలు రైతు కింద కూలీలుగా ఉన్నవాళ్ళు పాపం వాళ్ళ పరిస్థితిని చూస్తే నాకు జాలి వేస్తుంది.
ఓకే సరే, కౌలు రైతు దగ్గర పని చేయలేక మీరు వచ్చారు, అసలు రైతు మోసపోతున్నాడు అని చెప్పేసి, అంతేనా?
అవును, పండే పంట అంతా ఎటుపోతుందో తెలీదు. కౌలు రైతు మాత్రం బేదర్పులు అరుస్తాడు, కానీ అసలు రైతును రోజు ఏమారుస్తాడు. అదే కదా జరుగుతుంది.
ఓకే ఓకే సరే, ఇప్పుడు సీతారామాంజనేయులు అరెస్టు జరిగిన తర్వాత అతను చెప్పే పేర్లు కానీ అతను ఇచ్చే వివరణ కానీ ఏ రకంగా ఉంటుంది?
ఏం జరగదండి, ఏం జరగదు. కార్తీక్ గారు, మీరు నేను ఊరికే నాలుగు రోజులు యూట్యూబ్లో మాట్లాడుకుంటాం తప్ప ఎటువంటి కేసులో మా సకలం ఉన్నా సకలం సేఫ్.
అదే
సకలం సేఫ్గా ఉంటే అన్నీ safe.
yeah, thank you sir, thanks.